ఛీ, బాగుందా? ఎక్కడ వేసుకుంటారు దీన్ని? ఓకేనా? అవునా, ఇదేంటో తెలుసా? అంటే నల్ల పుస్తకం. దీన్ని విమర్శించిన వాళ్ళు ఉన్నారు. దీన్ని ఉపయోగించుకొని డబ్బులు సంపాదిస్తూ వాళ్ళ యొక్క వ్యసనాలను తీర్చుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఓ 2 సంవత్సరాల క్రితం నేను ఇలాగే మాట్లాడతాను అన్నా కూడా ఒక పాస్టర్ గారు నన్ను వాళ్ళ చర్చికి ఆహ్వానించారు. ఆ రోజు ఏం చెప్పానంటే, ఇది పవిత్ర గ్రంథం కాదు అన్నాను. మరి పవిత్ర గ్రంథం ఎందుకయింది అంటే ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం వల్ల అయ్యింది. ఆ వ్యక్తే క్రీస్తు. ఓకే, చాలామంది దీన్ని విమర్శించే వాళ్ళు దీంట్లో బూతులు, రోత అన్నీ ఉన్నాయి, ఛీ అన్నారు. అవును, ఈ కుర్చీ ఎక్కడ వేసుకుంటారు? బాత్రూంలో వేసుకుంటారు కదా. ఏంటి, మనకు అన్నీ చీలాగానే కనిపిస్తాయి. కానీ చీని పరిశుభ్రం చేసినప్పుడు పరిశుభ్రత వస్తుంది. పరిశుభ్రత వచ్చినప్పుడు దానికి ఆధిక్యత వస్తుంది. అలా ఈ గ్రంథానికి ఆధిక్యత తీసుకొచ్చిన వ్యక్తి ఆ తన యొక్క వ్యక్తిత్వం ద్వారా తీసుకొచ్చాడు, సమానత్వాన్ని అందించాడు. యాక్చువల్గా ఈ బైబిల్లోని సత్యాలు దాచిపెట్టి పాస్టర్లు వాళ్ళ సొమ్ము చేసుకుంటున్నారు. అలాగే ప్రజల్ని, సామాన్య ప్రజల్ని, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలను వాళ్ళ అవసరాల కోసం వాడుకుంటున్నారు. ఇక అలా జరగడానికి వీల్లేదు. స్త్రీ వివక్ష పోవాలి. అవ్వ తీసుకొచ్చింది పాపం కానే కాదు, అవ్వ తీసుకొచ్చింది వివేకం అన్న విషయం పాస్టర్లు దాచిపెట్టి, సత్యాన్ని దాచిపెట్టి పాపం గురించి చెప్తారు, పరిశుద్ధత గురించి చెప్తారు. ఇక మారాలి. ఈ గ్రంథాన్ని నా ప్రియమైన మిత్రుడు రాజేష్ నాకు బహుమతిగా ఇచ్చాడు. తెనాలి వెళ్ళి మరి తెచ్చుకున్నాను. ఇక సత్యాన్ని చెప్పడం, సమానత్వాన్ని, లింగ వివక్షని పోగొట్టి సమానత్వాన్ని అందరికీ అందించే విధంగా ఈ గ్రంథం నుంచి వాక్యాన్ని నేను చెప్తాను. వాక్యమే దేవుడై ఉండెను. దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు ఎక్కడున్నాడు అని అడుగుతారు కదా, వాక్యమే దేవుడు. ఓంకారమే శబ్దం అంటారు కదా, ఓంకారమే శబ్దమైతే శబ్దం నుంచే మాట వచ్చింది, మాట నుంచే వాక్యం వచ్చింది, వాక్యమే జీవమైంది, జీవమే వెలుగయ్యింది. ఆ వెలుగే సత్యం. దాన్ని చెప్పడమే ఇక నా పని. అలాగే చెబుతాను. ఇక దిక్కుమాలిన పాస్టర్లు వాళ్ళ యొక్క ఏంటి భావనలను మార్చుకుంటే మంచిది. ధన్యవాదాలు.